నమస్తే, welcome to D24 news. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం జి వేమవరం పంచాయతీ రామాలయంపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీలక్ష్మి గణపతి పరివార దేవత విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా ప్రారంభమయ్యాయి. వేద పండితులు చొల్లంగి వాస్తవ్యులు పూజ్యం సత్యనారాయణ శర్మ నేతృత్వంలో అర్చకులు వెలవలపల్లి సోమేశ్వర శర్మ, వెలవలపల్లి సాయి కృష్ణరాజులు చే ఉదయం 9:30 నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనం, దీక్షారాధన, యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన తదితర పూజా కార్యక్రమాలు చేశారు. గ్రామ సర్పంచ్ పుణ్యమంతుల సూరిబాబు, వినాయక విగ్రహదాత ఎర్రంనీడి కృష్ణమూర్తి, లక్ష్మీ దంపతులు, ఆంజనేయ స్వామి నాగబంధం విగ్రహదాతలు పుణ్యమంతుల సతీబాబు, దుర్గాదేవి తదితర 9 మంది పుణ్య దంపతులచే విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
గతం పాపం గవ్యస్య దహ ఇవ ఇంధనం దహత్యగ్నిర్వేంధనం. చేతిలో కొద్ది నీళ్ళు వేసుకుని చేతులు వేసుకోండి. గ్రామ భక్తులందరికీ కూడా ఉదయము స్వామివారి ప్రథమ దర్శనము, గోదృష్టి, భూతబలి సమస్త వేసి నీరాజ మంత్రపుష్పాలతో కార్యక్రమము, పండిత సత్కారముతో కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా కార్యక్రమానికి వచ్చే భక్తులకు మూడవ రోజు 11 గంటల నుంచి అన్న సమారాధన కూడా చేయడం జరుగుతున్నది. ఈ విధంగా ఈ మహత్తరమైన కార్యక్రమము శైవాగమ పండితులచే యాజమాన్య దంపతులతో గ్రామ భక్త బృందంతో దిగ్విజయంగా చేయడం.
లక్ష్మీ గణపతి ఆలయం నర్సీగారి తోటల వద్ద ఏర్పాటు చేసి ఎంతో కృషి చేసి మేము ఈ ఆలయాన్ని నిర్మించి ఈ 3 రోజులు విగ్రహ ప్రతిష్ట చేద్దామని చేస్తున్నాం. ఈ విగ్రహ ప్రతిష్టకి మొత్తం గ్రామ ప్రజలు అందరూ వచ్చి విగ్రహ ప్రతిష్ట సహాయపడతారని కోరి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.
ఈరోజు జీవీఎంవరంలో రామాలయంపేట దండయ్య తోటలు సమీపంలో శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్టకి 3 రోజుల పూజా కార్యక్రమంలో ఈరోజు మొదటి రోజు చాలా సంతోషంగా చాలా దిగ్విజయంగా పూజ జరిగింది.
ఇక్కడ వినాయకుడిని నిలపడం కోసం ఇక్కడ ఉన్న యూత్ అలాగే పెద్దలు ఎంతో సహకారంతో ఎంతో నిరంతరం కృషి చేసి ఈ రోజుకి ఈ స్థితికి తీసుకొచ్చారు. చాలా సంతోషకరంగా ఉంది. గ్రామ సర్పంచ్గా ఇక్కడ నాకు ఒక అవకాశం పీటల మీద కూర్చోవడానికి, 9 ఇక్కడ ఫ్యామిలీలతో పీటల మీద కూర్చొని ఆ గణపతి విగ్రహ ప్రతిష్టకి ఎంతో మరి ఆ అవకాశాన్ని మాకు ఇచ్చారు. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you.